హాయ్ అండి, మటన్ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి కాస్త మెత్తగా ఉడికించుకుంటే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంటాయిలు వేసి ఒక ఐదు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒక రెండు టమాటాలు సన్నంగా కట్ చేసి వేసుకొని ఇక వాటర్ ఒకటి ఏమి వేయకుండా ఆ టమాటాలు వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించండి, చాలా బాగుంటుంది. నాలుగు విజిల్లు వచ్చాక కింద దించేసుకొని కుక్కర్లో గాలి అంతా వెళ్ళే వరకు కూడా మీరు మూత ఓపెన్ చేయొద్దు, అప్పుడే మటన్ సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా వంటాయిలు వేసుకున్నాను. వంటాయిలు ఆ కలర్లో ఎందుకు ఉందంటే ఆనియన్ పకోడీ చేసిన తర్వాత ఆ ఆయిల్ అయితే యూజ్ చేశాను, అందుకే ఆ కలర్ ఉంది. చాలామంది ఆవ నూనె ఏమో అనుకుంటారని చెప్తున్నాను. కొద్దిగా సాజీరా, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయి, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చీలు వేసుకున్నాను. చూసారు కదా, మనం వాటర్ అస్సలు వేయలేదు కానీ ఆ మటన్లో ఉన్న వాటరే వచ్చింది. చాలా మెత్తగా ఉడికింది. చేత్తో ఇట్లా పట్టుకుంటే మెత్తగా అనిపిస్తుంది. చూసారు కదా, అదంతా కూడా ఆ ఉల్లిగడ్డ లైట్గా వేగిన తర్వాత మనం కుక్కర్లో వాటర్తో పాటు వేసేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మనకు ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఐలో పెట్టి వేపుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా వేపుకోవాలి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిగడ్డలు గుప్పెడు తీసుకొని లాస్ట్లో దించే ముందు వేసుకొని ఇలా కలిపేసి కింద దించేయడమే. ఇంకా ఎటువంటి మసాలాలతో పని లేదు. చాలా టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేను అసలు గరం మసాలా కూడా యూజ్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మనం ఉడికించుల్లోనే ఈ కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. మెత్తగా ఉడికించుకోండి. పిల్లలకైనా మనం పెట్టేటప్పుడు రైస్లో కలిసిపోయేటట్టు తినబెడితే బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా స్పూన్తో ఇట్లా కలిపితే చాలు అంతా కూడా మెత్తగా ఉడికింది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, పూరీలు అట్లనే ఆలు చికెన్ కర్రీ ఇలా ట్రై చేయండి. పూరీలు బాగా పొంగుతాయి. ఒక గిన్నెలో గోధుమ పిండి, రెండు స్పూన్ల వరకు ఉప్మా రవ్వ, ఒక చిటికెడు సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ పోసి ఇలా గట్టిగా మనం కలిపేసి మూత పెట్టి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక మూడు గంటల పాటు ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్న చికెను, ఓ రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు పైన పొట్టంతా తీసి ముక్కలు తరిగి ఇలా వేసుకొని చూడండి. టిఫిన్కైనా రైస్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా పసుపు, కారం, గరం మసాలా బాగా కలిపేసుకొని చికెన్లో వాటర్ ఉన్నంత వరకు కూడా వేపుకుంటూ ఉండాలి. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను. నేను ఇంకా టమాటా కానీ అట్లానే నిమ్మరసం కానీ యాడ్ చేయలేదు. మీకు కావాలంటే నిమ్మరసం వేసుకోండి, బాగుంటుంది. కొద్దిగా గ్లాస్ నిండా రెండు గ్లాసులతో వాటర్ పోసుకున్నాను ములిగేటంత వరకు. ఎందుకంటే గ్రేవీ ఎక్కువ ఉంటే పూరీల పైకి ఎక్కువగా పెట్టుకొని తిన్నాక బాగుంటుందని. స్టవ్ మీడియంలో పెట్టుకొని రెండు విజిల్ వస్తే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఎవరికైనా ఆలు మనకి టమాటా ఎక్కువగా పులుపు తినరు చాలామంది, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. పులుపు వేసుకోకుండా చాలా టేస్ట్గా ఉంది. లేదంటే కింద దించిన తర్వాత ఒక నిమ్మకాయ వేసుకున్నా చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా పూరీలా చేసుకుంటూ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా పైకి పొంగుతాయండి. ఉప్మా రవ్వ వేసుకొని ఆ కర్రీ ఉడికేలోపు ఇవి మనం ఒక ఇరవై నిమిషాలు సైడ్కి పెట్టుకుంటే చక్కగా పిండి అనేది మెత్తగా అయ్యి మనకు బాగుంటుంది. వెంబడెంబడి చేసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి పూరీలు. పిండి కలిపి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సైడ్కి పెట్టండి, బాగుంటాయి. చూసారు కదా, చక్కగా చాలా టేస్ట్గా ఉంది ఆ కర్రీ కానివ్వండి, పూరీలు కానివ్వండి. మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనకి ఆలుగడ్డ కానీ చికెన్ కానీ చాలా మెత్తగా ఉడికిపోయింది. పూరీలు కూడా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉన్నాయి. ఇంకా మీకు కరకరలాడుతూ రావాలంటే మీరు ఆయిల్లో వేసేటప్పుడే కొంచెం ఎక్కువసేపు వేపుకుంటే కరకరలాడుతూ వస్తాయి. మా ఇంట్లో ఇలా మెత్తగానే తింటారు, అందుకని మెత్త మెత్తగా చేశాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, చాలా చాలా బాగుంది. హాయ్ అండి, చామదుంపలు గ్రేవీ కర్రీ చేస్తున్నాను. శుభ్రంగా ఫస్ట్ చామదుంపలు వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఏదైనా ఇసుక కానీ ఇట్లా పీసులాగా ఉంటుంది, అదంతా లేకుండా కడుక్కొని చాకుతో ఘాట్లు పెట్టి ఫుల్గా వాటర్ పోసి దాంట్లో నాలుగైదు టమాటాలు వేసుకుంటే మనకి గ్రేవీ చక్కగా ఉంటుంది. నేను ఒక ఐదు టమాటాలు వేసుకున్నాను. ఒక కేజీ వచ్చాక కింద దించేసుకొని కుక్కర్ మొత్తం చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసి చామదుంపల పైన ఉన్న పొట్టంతా తీసేసుకోవాలి. అట్లానే మనకి చాలా మెత్తగా ఉడికిపోయాయి. టమాటాలు కూడా పైన పొట్టంతా కూడా తీసేసుకోవాలి. మనకి గ్రేవీ చక్కగా వస్తుంది. పులుపు సరిపోకపోతే కొద్దిగా చింతపండు మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మామిడికాయది తురుముకొని సంవత్సరం మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అదొక ముక్క అయితే వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా పైన ఉన్న తోలంతా కూడా తీసేస్తున్నాను. చాలామంది టమాటాలో పురుగులు ఉంటాయి, పండు కదా అంటారు. ఇలా ముక్కలు కట్ చేసేటప్పుడు మనం చూసుకోవచ్చండి. పురుగు ఉన్నట్లయితే తీసేయచ్చు, తెలుస్తుంది. చల్లగైన తర్వాత ఇట్లా మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, మూడు పచ్చిమిర్చీలు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి రసంలాగా ఉంటుంది కాబట్టి ఇంగువ అనేది వేసుకుంటే సాంబార్ లాగా అనిపించి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేసుకునేది మామిడికాయ తురుమండి. ఒక ముక్క వేసుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల అది గట్టిగా ఉండి అలా ఉంది. కాసేపు వేడికి మెల్ట్ అయిపోతుంది. కొద్దిగా కారము, పసుపు, గరం మసాలా, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. పులుపుకి సరిపడగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక్క పొంగు రాగానే మనం సైడ్కి పెట్టుకున్న శామదుంపలన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉన్నట్లయితే మనకి చక్కగా చామదుంపలు గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. కిందకి దించుకొని కొద్ది కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అద్దరిపోయిందండి, మామూలుగా లేదు. ఎవరికైనా నచ్చితే ఇలా ట్రై చేయండి. సంవత్సరం మొత్తం మీరు పాపడాలు కానివ్వండి, మామిడికాయలు తురుము కానివ్వండి, చింతపండు కానివ్వండి, ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే సంవత్సరం మొత్తం మనకి బాగుంటుంది. చింతపండు చాలా తక్కువ వాడుతున్నారు అందరూ కూడా. అది బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వైట్గా ఉంటుంది. సరే కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. నెయ్యి వేసుకున్నాం కదా, చాలా బాగుంది.